హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Sunitha simple rangoli. చూడండి, ఆరెంజ్లు అండి చాలా ఫ్రెష్గా ఉన్నాయని చెప్పి నేను మార్కెట్కి వెళ్తే తీసుకొచ్చాను. నేను ఎక్కువ రోజు పిల్లలకి సమ్మర్ వచ్చింది కదండి, ఏదో జ్యూస్ అనేది మనం ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాం కాబట్టి ఇంట్లోనే ఇస్తానండి. పుచ్చకాయ కానీ ఏదైనా కూడా నేను, కానీ ఏటిలో కూడా నేను షుగర్ను అలా వెయ్యను. ఐస్ అను షుగర్ కంపల్సరీగా అసలు వేయనండి. ఏదైనా వాటర్ పోయాల్సి వస్తే కుండలో వాటర్ అనేది పోసేసి కొంచెం తేనె వేసి కల్పిస్తానండి. కానీ బయట మనం తాగేసామంటే బయట కంపల్సరీగా మనకి ఐసు షుగరు వేస్తారండి పిల్లలకి. అవి ఏంటంటే తాగారంటే కంపల్సరీగా మా పిల్లలకైతే గొంతు ఇన్ఫెక్షన్ వచ్చేసి ఫీవర్ వచ్చిద్దండి. అందుకని కానీ బయట కాస్ట్ ఎక్కువ. ఈ ఆరెంజ్ జ్యూస్ వచ్చేసి మామూలుగా జ్యూస్ సిక్స్టీ రూపీస్ అండి. ప్యూర్ కావాలంటే ఎయిటీ రూపీస్. మనం ఇంట్లో తీసుకున్నామంటే నేను ఇప్పుడు ప్యూర్ తీస్తే నాకు మూడు గ్లాసులు వచ్చిందండి. చూడండి, నేనైతే ఈ జ్యూస్ అనేది మిషను అలాంటివి ఉండయి, కానీ ఓల్డ్ is gold అన్నట్టు ఓల్డ్ చిన్న ఉంటుంది కదా జ్యూస్ తీసేది, అది అప్పటి నుంచి దాచిపెట్టుకున్నానండి. దీంట్లో తీస్తానండి నేనైతే. పిల్లలు అయితే కరెంటు మిషన్ అడుగుతారు, దాంట్లో తీస్తారు. నేనైతే దీంట్లో తీసుకొని సింపుల్గా అలా వేస్తాను. కడుక్కోవడం ఈజీగా ఉంటుంది, ఏసీలో కూర్చొని అయినా తీసుకోవచ్చు అని. చూడండి, మూడు కమలకాయలు తీస్తే, ఆరెంజ్లు తీస్తే చూడండి అక్కడ కనిపిస్తుంది కదా, రెండు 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 హాఫ్ అంతే, మూడు కూడా తీయలేదు. అయినా కూడా గ్లాస్ నిండా వచ్చిందండి. దీంట్లో కొంచెం నేను ఒక స్పూన్ తేనె వేసేసి ఇస్తాను, చాలా బాగుంటుంది. వాళ్ళకి ప్యూర్ కాబట్టి జలుబు చేయటం కానీ అలా ఏమీ ఉండదు. కొంచెం ఏదన్నా జలుబు చేసే వాళ్ళకి అనుకుంటే ఇంకా కొంచెం వేడి నీళ్ళు కాగబెట్టి దాంట్లో పోసి తేనె వేసి కలిపించామంటే గొంతు నొప్పి అలా కూడా రాదు. నాకు ఆ వన్ ఫార్టీ రూపీస్ ఆరెంజ్లు వచ్చేసి మూడు గ్లాసులు అయిందండి మాకు. కాస్ట్ కూడా మనకు చూడండి మూడు వందల ఇరవై నాలుగు రెండు వందల నలభై రూపాయలు బయట అయితే. ప్యూర్ కావాలంటే ఎయిటీ రూపీస్ కంపల్సరీగా ఇవ్వాలి. మామూలుది అయితే ఐస్ వేసి షుగర్ వేసి అవి ఇస్తే సిక్స్టీ రూపీస్. కానీ రోజు మనం అలా వేసుకొని తాగితే జలుబు చేసిద్ది కదండి. ఇలా ప్రిపేర్ చేసిస్తే పిల్లలకు చాలా మంచిది. ఒక ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.